దొరగారి దగ్గర ఇదివరకున్న సరసం జోరు తగ్గింది వంటి చేయి కదా కొంట చేయలేకపోతున్నారు దాంతో సరదా సగం తగ్గిపోయింది జోరు తగ్గిందా చెప్పవే చెప్పు పది నెలలుగా లక్షలకు లక్షలు ఖర్చు పెట్టారు కోట్లు దోచుకుపోయిన శివాజీ ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోతున్నారు ఎక్కడ ఎక్కడ చూపుతా శివాజీ కొట్టావు తప్పు చేసింది నువ్వే ముసలోడా నువ్వే బయట ఇవ్వండి కన్న కొడుకులు కాదని ఆ కొడుక్కి దొంగ చేతికి తాళలు ఇచ్చా వాడే సర్వం అన్నాం అందుకే వాడు సర్వస్వం పట్టుకెళ్ళాడు ఒక ఆడది కూడా అవమానం చేసేలా నన్ను అవిటి పని చేసి వెళ్ళాడు వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను వాడు నాకు కావాలి వాడు ఎక్కడ కావాలి త్వరలోనే శివాజీ దొరుకుతాడు వాడి దగ్గర ఉన్న డబ్బు మన చేతికి రాగానే ఇదే చేత్తో వాడిని ముక్కలు ముక్కలుగా నరికేసి కసి తీర్చుకు సైకిల్ సైకిల్ కొత్త మొదల కొత్త మేడ కాదు నువ్వు నాకు అతకిచ్చా కదా అదే ఇది నా సైకిల్ ఇట్లా అయిపోయింది ఏంటి అదే మరి ఆ కొట్టు నారాయణకి నాలుగు వందలు కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను ఇవ్వాలి కదా సైకిల్ వేసుకుని వెళ్తుంటే పేదు అర్థమైంది సైకిల్ వేసి కొత్తంటే ఆ నా బాకి ఇస్తావా చావా అని నిలదీసాడు నిలదీసాడు కోపం వచ్చింది వచ్చింది పౌరు సంఘాలే నువ్వు ఎక్కువ మాట్లాడద్దు కావాలని అని అవును తైరు పీకేచ్చావులు పీకేచ్చావులు పీకేసావు మధ్య కాదు అన్ని అవునా అవును మరి ఇది మాత్రం మిగిలిచావేంది నువ్వు నాకు అడ్డుకి గుర్తుండాలి కదా ఓ ఎంత ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుతుంటే దా అది అది నువ్వు దా ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు అదిగో ఎప్పుడు అది కాదు ఇంతలో మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు ఓకే బయలుదేరు కోతాను తీసుకోలే ఉంచుకో ఎంత కొంత వాళ్ళు వెళ్ళిపోతున్నావు కదా కావాల్సిన ఇచ్చేసి డబ్బులు ఇచ్చేస్తా థ్యాంక్ యూకేమో నా పిల్లం దగ్గరికి వెళ్ళి కొలతలు కొలతలు నీ కోసం ఏదో నేను మ్యారేజ్ చేసుకుంది నువ్వేందిరా రుద్దుతున్నావా నానిక పెట్టు పిచ్చావా ఎంత బలం ఉందాకాయ నువ్వు కూదండో ఆ చికటి పడింది విశాల ఇంకా ఇంటికి లేదు నువ్వు ఎక్కడైనా కంగార పడకని స్వామిజీ వాడు ఆ టీచర్ ఇంట్లో పడుకుని ఉంటాడు

ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఈ పాటికి ఆమెకి స్పృహ కూడా ఫ్రెండ్స్ వైద్యశాస్త్రంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి వాటిలో కోమాలో ఉన్న పద్మ అనే పేషెంట్ కోలుకోవటం కూడా చెప్పొచ్చు చెప్పచ్చు డెడ్ బాడీగా ఈ హాస్పిటల్ తను కోమాలో చాలా కాలం ఉండి తిరిగి ఇప్పుడు మామూలు మనిషి కావటం అనేది ఇట్స్ గ్రేట్ మిరాకిల్ ఆవిడకి ప్రాణం పోసే ప్రయత్నంలో డాక్టర్ మురళి చేసిన కృషికి నా అభినందనలు రామా పద్మ నువ్వు చాలా అదృష్టవంతురాలివి ఈ డాక్టర్లందరి కారణంగానే నువ్వు మామూలు మనిషి అయ్యావు మీరంతా నాకు ప్రాణం పోసిన దేవుళ్ళు మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియటం లేదు మీ భార్య బతికే ఉందా అవును ప్రియ నేను వైజాగ్ ఆసుపత్రికి ఫోన్ చేస్తే నిజమే తెలిసింది పద్మని ఉదయమే డిశ్చార్జ్ చేశారట తన మీద మీకున్న ప్రేమే ఆమెను బతికించింది ఇప్పుడు తన ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా నేను వెతికి తెలుసుకోగలను ప్రియా విశాలకి వాళ్ళ అమ్మ బ్రతికే ఉందని తెలిస్తే వాడు నాతో వస్తాను పట్టుపడతాడు వాళ్ళ అమ్మని ఇక్కడ తీసుకొచ్చేంతవరకు ఈ విషయం వాడు తెలియనివద్దు జాగ్రత్తగా చూస్తుండో అలాగే మీకు నిప్పట్టించడమే కానీ నా పని నాకు నిప్పెడతావా ఆ సిగరెట్ సార్ సార్ రోజుకి ఎన్ని సిగరెట్లు కలుస్తారు సార్ ఈ ట్రాఫిక్ అయిన్ సార్ ఎలా జామ్ అయిపోయింది రైట్ అత్యూ టి చూడు ముసలోడా నా చెయ్యిని నరికి నన్ను అవిటివాణి చేసిన నీ పెంపుడు కొడుకు ఫోటో ఆ శివాజీ గారు ఎక్కడున్నాడో ఇప్పుడు తెలిసింది గుండు గీయించుకుని కాషాయం కట్టుని బైరాగులతో సెట్లపై మైసూర్ దగ్గర ఉన్నాడు నోర్మై డాడీ మన వాళ్ళని వెళ్ళి వాడిని ఇక్కడికి లాక్కు రమ్మని చెప్పు వాడిని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను ఆవేశపడకు ఎంతమంది వెళ్ళినా ఆ శివాజీని ఎదిరించడం కష్టం వరద పనులు లాంటి కిరాతకుండే చావు దెబ్బ తీసిన వాడిని తెలివితేటలతోనే పట్టుకోవాలి ఆ తెలివితేటలతోనే వాడి దగ్గర ఉన్న మన డబ్బుని రాబట్టాలి వాడికి ఏదో ఎర్ర చూపించి ఇక్కడికి రప్పించగలిగితే వాడిని సన్యాసం నుంచి సమాధులకి పంపించేయచ్చు బాగున్నా రహింబాయి చూస్తున్నాం చచ్చిపోయిన చెల్లెమ్మ ఎలా బతికొచ్చిందనా ఏముంది రహీంభాయ్ ఆ ఈశ్వర్ని దయ మళ్ళీ నేను బతికాను ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళాను అల్లే రహీం భాయ్ ఎవరక్కడ ఉన్నారో తెలియట్లేదు మావి గారిని కలుసుకుంటే అన్ని తెలుస్తాయని మామైన తర్వాత కలవచ్చమ్మా అది చెప్పేది నా అరే పద పద అమ్మా వస్తాను రహీం అంటే నన్ను నా బాబుని చంపాలనుకుంటే మనవాడు అనుకున్న హే మాత్ర బాబా నువ్వు చిన్నబాబు చనిపోయారనుకుని శివాజీ బాబు పెద బాబుని తీసుకుని ఏడుకుపోయిండు ఏడిపోయిండు ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు ఈరోజు బుక్లో చూసి తెలిసింది బేట ఏడో మైసూరు ఆశ్రమం ఉన్నాడని నేను ఫోన్ చేసి హలో సార్ శివాజీ బాబు ఉన్నాడా సార్ మీరెవరండి సార్ నా పేరు రహీం ఈ నెంబర్ మీకు ఎవరు ఇచ్చారు శివాజీ బాబుతో అర్జెంట్ పని ఉన్నది సార్ జనం మాట్లాడాలి ఇస్తారా

మా ఆయనకెళ్తే వెళ్తానని చెప్పినది ఆయన రహీంగాడు అవలేనయ్యా చెప్పరా ఈ అమ్మాయనా చెప్పేనా చూసావా ముసుడ నీ పెంపుడు కొడుకు పెళ్ళ పతికే ఉంది దాన్ని గుప్పెట్లో పెట్టుకుంటే వాడు శివాజీగాడు చచ్చినట్టు మన దగ్గరికి వస్తాడు అవును వస్తాడు మధ్యాహ్నం నుంచి కనపడలేదు ఎక్కడికి వెళ్ళావరా డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వాడివి పద్మని వదిలిపెట్టి ఎందుకు వచ్చావరా బాధకత సార్ పద్మ ఎప్పుడో చనిపోయిందిగా చెప్పరా పద్మని ఎక్కడ దాచావా తెలియస్తావు తెలివస్తాది ఆగు ఎక్కువగా కొడితే వాడు చచ్చిపోతాడు ముందు ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టాడో మనం తెలుసుకోవాలి హే అయ్యా వీ నేర్చుకెళ్ళి మన గొడవలో పడేయండి అలాగేనయ్యా తిండి తిప్పలు లేకుండా చిత్ర హింసలు పెడితే అప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో వాడే చెప్తాడు గారు నేను మైసూరుకి ఫోన్ చేసి శివాజీ గురించి ఎంక్వైరీ చేశాను అతను ఇక్కడికే బయలుదేరుస్తున్నాడని తెలిసింది వెరీ గుడ్ రహీం గాడు పద్మపతి గుందని శివాజీకి ఫోన్ చేస్తుంటాడు పెళ్లాన్ని కలుసుకోవడానికి హడావిడిగా వస్తున్నాడన్నమాట కప్ప మీదకు పావును వదలాలి పావు మీదకు డేగను వదలాలి అత్తాగే శివాజీ మీదకి అంతకంటే గట్టివాడిని కరెక్ట్ శివాజీని చంపడానికి సాదా సీదా గుండాలు సరిపోరు సరి అయిన వాడొక్కడున్నాడు వాడి పేరు కన్వర్